ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. సుందరకాండ నిత్యపారాయణము ఈరోజు 11వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనం 11వ సర్గము ప్రారంభించుకుందాము. హరే కృష్ణ. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 11వ సర్గము. ఈమె సీత కాదు అని నిర్ధారించుకొని హనుమంతుడు మరలా అంతఃపురమందును పానభూమి యందును సీత కొరకై అన్వేషించుట, అతని మనసులో ధర్మలోప శంక కలుగట, అది నివృత్తమగుట గురించి తెలుసుకుందాం ఈరోజు. ఆ మహాకపి అంతకు ముందున్న తన ఆలోచనను మండోదరిని చూచి సీతయ్యు అని భ్రాంతి చెందిన కదా, తన ఆలోచనలను మార్చుకొనెను. సీతాదేవిని గూర్చి అతడు వేరొక విధముగా సరి అయిన పతి ఎడబాటునకు గురి అయిన సీతాదేవి ఇట్లు నిద్రించుట సంభవమా? ఆ స్థితిలో ఆమెకు అన్నపానాదుల మీదికి మనసే పోదు కదా, ఆభరణముల విషయమే పట్టదు. పరపురుషుడు ఎంతటి వాడైనను కడకు అతడు సురాధిపతి అయినను అతనిని ఈమె దరిచేరనీయదు. దేవతల యందు సైతము ఎవ్వడును రామునితో సమానుడైన వాడు లేడు. కనుక ఈమె సీతాదేవి కానే కాదు అని నిశ్చయించుకొని ఆ కపివరుడు సీతా సందర్శనమునకై కుతూహలపడుచు పానభూమి యందు మరలా అన్వేషించసాగాను. ఆ పానభూమి యందు ఆటపాటలతో అలసిపోయిన వారు కొందరు నృత్యములచే దస్సియున్నారు, మరికొందరు అంటే అలసిపోయి ఉన్నారు, మరికొందరు మధుపానములచే మత్తిల్లి పడి ఉన్నవారు, ఇంకొందరు స్త్రీలు మురుజములను మృదంగములను చిన్న చిన్న పీఠములను ఆనుకొని నిద్రించుచుండిరి, మరికొందరు మేలైన ఆస్తరణములపై శయనించుచుండిరి. అచటి అంగనలు వివిధాలంకారములతో భూషితులయ్యుండిరి. వారు తమ తమ అందచందములను గూర్చి సరసోక్తులాడుకొనువారు, తాము పాడెడి పాటలను అర్థములను గూర్చి చర్చించుకొనువారు, దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించువారు, సందర్భోచితముగా భాషించువారు. అట్టి పెక్కుమంది అంగనలతో కూడి బాహ్యరతి అందరి ఆసక్తితో అలసి సొలసి నిద్రించుచున్న రావణుడిని కపీశ్వరుడు చూచెను. మరి ఒక చోట రూప సౌభాగ్యములను గూర్చి సల్లాపములు గావించువారును స్త్రీలలో అగ్రశ్రేణికి చెందినవారును అయిన పెక్కుమంది యువతులు నిద్రించుచుండగా ఆ హనుమంతుడు చూచెను. ఒక విశాలమైన గోశాలయందు ఉత్తమ జాతి ఆవుల మధ్య ఒక ఆంబోతు వలె మహాబాహువైన రావణుడు ఆ తరుణీమణుల మధ్య శోభిల్లుచుండెను. అరణ్యమునందు ఆడు ఏనుగులచే పరివృతమైన ఒక మదపుటేనుగు వలె రాక్షసరాజు ఆ లావణ్యవతులచే పరివృతుడై విరాజిల్లుచుండెను. మహాకాయుడైన ఆ రావణుడిని శయన మందిరమున వివిధ భోగ్య వస్తువులతో కూడిన పానభూమిని ఆ కపివరుడు తిలకించెను. ఆ పానభూమి యందు వేరువేరుగా ఉంచబడిన లేళ్ల, దున్నల, అడవి పందుల మాంస ఖండములను ఆ హనుమంతుడు గాంచెను. అచట పెద్ద పెద్ద బంగారు పాత్రలో సగము తిని వదిలివేయబడిన నెమళ్ల, కోళ్ల మాంస ఖండములను ఆ కపివరుడు గాంచెను. పెరుగుతో రుచకము అను లవణములతోడను కలిపి వండిన అడవి పందులు, ఖడ్గమృగములు, ముళ్ల పందులు, లేళ్లు, నెమళ్లు మొదలగు జంతువుల మాంస ఖండములను ఆ మారుతి వరుసగా చూచెను. బాగుగా వండబడిన కొక్కెర పక్షులు, వివిధములైన చకోరములు, మహిషములు, మృత్యములు, మేకలు మొదలగు వాటి మాంస ఖండములను సగము భక్షించి వదిలివేయబడిన వానిని మారుతిగాంచెను. వివిధములైన పచ్చళ్లను, పానీయములను, భోజ్య వస్తువులను మరియు పులుపు, ఉప్పు మొదలగు షడ్రసోపేతములైన తినుబండారములను ఆ కపీశ్వరుడు గాంచెను. అటునిటు చల్లాచెదురుగా పడియున్న అమూల్య హారములను, అందెలను, కేయూరములను, వివిధములగు ఫలరసములతో నిండిన పానపాత్రలను ఆ మారుతి వీక్షించెను. అచట అచట బాగుగా అమర్చబడిన శయనాసనముల తోడను, అలంకారార్థమై వెదజల్లబడిన పువ్వుల తోడను అచటి నేల మిక్కిలి శోభావహమై ఆ పానభూమి అగ్ని లేకుండగానే వివిధ జ్వాలలతో వెలుగొందుచున్నదా అనునట్లుండెను. గుమగుమలాడునట్లు బాగుగా పలు రీతులలో వండబడినవి, పానశాల యందు నేర్పుగా అమర్చబడినవి అయిన మాంసములను, దివ్యములైన రుచికరములైన వివిధములగు సహజ మద్యములను శర్కరలతో, తేనెలతో, పూదేనెలతో, ఫలములతో సిద్ధపరచబడి నానా విధములగు సువాసనా చూర్ణములతో వేర్వేరుగా కలుపబడిన కృత్రిమ మద్యములను ఆ మారుతిగాంచెను. అనేక విధములైన పూలమాలలతోడను, బంగారు పాత్రలతోడను, స్ఫటిక పాత్రలతోడను నిండినదై ఆ పానభూమి మిక్కిలిగా శోభిల్లుచుండెను. ఇంకను బంగారముతో నిర్మితములైన కొంబు చెంబులతో కూడిన ఆ భూమి ఎంతయో శోభిల్లుచుండెను. వెండి బంగారు కడవలతో పూర్తిగా నింపబడిన మేలైన మద్యములను అక్కడ ఆ సమయమున కపీశ్వరుడు చూచెను. అతడు చెరుకు రసముతో సిద్ధమైన మద్యముతో నిండియున్న మణిమయములైన బంగారు పాత్రలను, వెండి పాత్రలను దర్శించెను. కొన్ని చోట్ల గల పాత్రలలోని మద్యము సగము త్రాగబడి ఉండెను. మరికొన్ని పాత్రలలో మద్యము పూర్తిగా త్రాగబడి ఉండెను. కొన్ని తావుల పాత్రలలోని మద్యమును ఎవరునూ తాకలేదు. ఈ దృశ్యములను అతడు వీక్షించెను. కొన్ని ప్రదేశముల యందు పెక్కు విధములుగా భక్ష్యములను, కొన్ని తావుల వేర్వేరుగానున్న మద్యములను తినగా మిగిలిన అన్నములను కొన్ని చోట్ల చూచుచూ ఆ మారుతి అంతటను సంచరించెను. కొన్ని చోట్ల చిన్న చిన్న పాత్రలు పగిలియుండెను. మరికొన్ని తావుల ఘటములు దొర్లియుండెను. మరికొన్ని ప్రదేశముల యందు మిశ్రితములైన మాలలు, జలములు, ఫలములు పడియుండెను. ఒకచోట స్త్రీల యొక్క తల్పములు అనేక ఆకారములు కలిగి స్వచ్ఛములై ఉండెను. వాటిపై కొంత మంది తరుణీమణులు పరస్పరము కౌగిలించుకొని పరుండియుండిరి. పూర్తిగా నిద్రమత్తులోనున్న కొందరు స్త్రీలు నిద్రించుచున్న పక్కనున్న స్త్రీల యొక్క దుప్పట్లను లాగుకొని కప్పుకొనుచుండెరి. ఆ స్త్రీల ఉచ్ఛ్వాస నిశ్వాసలకు వారి శరీరములపై గల వస్త్రములు మాలలు పిల్లవాయువులకు కదిలినట్లుగా చిత్రముగా స్వల్పముగా కదలుచుండెను. అచట చల్లని చందనములు చెరుకు రసములతో తేనెలతోనూ సిద్ధపరచబడిన మద్యములు, పరిమళమును వెదజల్లుచున్న మాలలు, ఘుమఘుమలాడు ధూపములు కలవు. అచట ప్రసరించుచున్న వాయువు ఆ రస చందన ధూపాదులను వివిధ సుగంధములను అంతటను వ్యాపింపజేయుచుండెను. అప్పుడు ఆ సువాసనలు పుష్పక విమానమునందు నలుమూలలా వ్యాపించెను. ఆ రావణ మందిరమున కొందరు స్త్రీలు మనోహరములైన ఛాయగలవారు, కొందరు స్వచ్ఛమైన శ్యామవర్ణము గలవారును, మరికొందరు బంగారు వర్ణమును కలవారును రతికేలిలో అలసిపోయి యుండుట వలన నిద్రా ప్రభావమునకు ఆ నిద్రించుచున్న వారి రూపము ముకుళించుకుని ఉన్న పద్మము వలె నుండెను. మహాతేజశాలి అయిన మారుతి ఈ విధముగానున్న రావణాంతఃపురమునందు అంతటను అడుగడుగునా గాలించెను. కానీ సీతాదేవి మాత్రము కనపడలేదు. ఆ స్త్రీలను చూచుచున్న కపివరుడు తన వలన ధర్మలోపము జరిగినదేమో అను తీవ్రమైన సందేహమునకు లోనైను. అంతఃపురమునందు ఇట్లు గాఢ నిద్రలోనున్న పరకాంతలను చూచితిని. దీని వలన నా బ్రహ్మచర్య ధర్మనిష్ట దెబ్బతినునేమో. పరసతుల విషయమున నాకెన్నడూ విషయ వాసన దృష్టియే లేదు. పైగా పరదాలను పరిగ్రహించిన ఈ దుష్ట రావణుడు కూడా ఇప్పుడు నా కంటబడినే. హనుమంతుడు మిక్కిలి మనోబలము కలవాడు, నిశ్చయించుకొనిన లక్ష్యమునందు ఏకాగ్రచిత్తము కలిగియుండువాడు. అట్టి మారుతి మనసున కర్తవ్య నిశ్చయమునకు తోడ్పడు చక్కని ఆలోచన తళుక్కున మెరిసెను. నిద్రించుచున్న రావణ స్త్రీలను అందరినీ పరికించి చూచినది వాస్తవమే. అయినను నాలో ఎట్టి మనోవికారము కలుగలేదు. శుభ విషయముల యందును అశుభ విషయముల యందును సమస్తమైన ఇంద్రియముల తీరుతెన్నులకు మనస్సే కారణము. కానీ నా మనస్సు ఈ పరిస్థితులలో కూడా ఎట్టి వికారమునకు లోను కాక సన్మార్గమున నిశ్చలముగా నున్నది. వైదేహిని మరి ఒక చోట ఎక్కడని వెతకను? స్త్రీలను స్త్రీల సమూహముల మధ్యనే వెతకవలెను కదా. ఒక ప్రాణి ఆ జాతి ప్రాణుల మధ్యనే కదా వెతుకవలెను. తప్పిపోయిన స్త్రీని లేళ్ల మధ్య వెతుకుట వలన ప్రయోజనం ఉండదు కదా. అందువలన నిర్మలమైన మనస్సుతో నేను ఈ రావణాంతఃపురమును నిశిత దృష్టితో పూర్తిగా గాలించి తిని. కానీ జానకీదేవి మాత్రము కనపడలేదు. సీతాన్వేషణ చేయుచున్న పరాక్రమశాలియగు హనుమంతునకు దేవ గంధర్వ నాగకన్యలు కనపడిరి గాని సీతాదేవి మాత్రము కనిపించలేదు. వీరుడైన హనుమంతునకు అక్కడ సీతాదేవి తప్ప ఇతర స్త్రీలు ఎందరెందరో కనబడిరి. అప్పుడతడు కొంచెము దూరముగా వెళ్ళి మరలా దీర్ఘాలోచనలో పడెను. సర్వశుభ లక్షణములతో ఒప్పుచున్న ఆ హనుమంతుడు ఆ పానభూమి నుండి వెలుపలకు వచ్చి తన ప్రయత్నమునకు కృతనిశ్చయుడై మరలా ఆ రావణాంతఃపురమున సీతాదేవిని వెతకసాగాను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణములందరి సుందరకాండమునందు 11వ సర్గము సమాప్తము. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.